ముందుగా అందరికీ నమస్కారం అండి. పేరు పేరున అందరికీ నమస్కారం అండి. mega job mela అండి. రేపు మధుపాడులో ప్రభుత్వ జూనియర్ కాలేజీలో job mela నిర్వహిస్తున్నారండి. మనది ఇది ఎక్కడ అంటే ఏపీ ప్రకాశం జిల్లాలో మధుపాడు ప్రభుత్వ జూనియర్ కాలేజీలో రేపు జూలై 27వ తేదీన job mela నిర్వహిస్తున్నారండి. 11 కంపెనీలు వస్తుంది. 1050 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయండి. ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చారండి. ఏదైనా డౌట్స్ ఉంటే వాళ్ళకి కాల్ చేయండి, వాళ్ళు లొకేషన్ పంపుతారు. వాట్సాప్లో కూడా ఒకసారి మెసేజ్ పెట్టండి ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకపోతే. రేపే ఉందండి మనకి job mela. ఇక్కడ కంపెనీలు కూడా ఇచ్చారండి. చూడండి, నేను వరుసగా చూపించుకుంటూ పోతూ ఉంటాను. ఒక్కసారి చూడండి, కంపెనీలు మనకి ఇక్కడ వరుసగా ఉన్నాయండి. చూడండి, కంపెనీలు మంచి మంచి కంపెనీలు ఉన్నాయండి. ఇంటర్కి, 10thకి, డిగ్రీకి, బీటెక్ వాళ్ళకి, మీరు ఐటీఐ వాళ్ళకి కూడా ఉన్నాయండి. మీరు ఏది చదివినా కూడా ఇక్కడ జాబ్ మేళాలు అన్ని రకాల జాబ్లు ఉన్నాయండి. చూడండి, ఇక్కడ తేదీ కూడా ఇచ్చారు చూడండి, 27/7 July 27/7/2025 అండి. స్థలం వచ్చి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్, మధుపాడు, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి ఇది. ఇక్కడ సంప్రదించాల్సిన నెంబర్ ఇచ్చారండి. ఇక్కడ కంపెనీలో 11 వస్తున్నాయి. మొత్తం ఖాళీలు 1050 ఖాళీలు ఉన్నాయండి. Thank.